కాంగ్రెస్ పార్టీ అబద్ధపు వాగ్దానాలను నమ్మి ఓటేసి రాష్ట్ర ప్రజలు మోసపోయారని మాజీ మంత్రి, పెద్దపల్లి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ విమర్శించారు. జన్మదినం సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామివారిని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ కుటుంబ సభ్యులతో కలిసి నరసింహుని దర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 4 నెలల కాంగ్రెస్ పాలన రాష్ట్రంలో అస్తవ్యస్తంగా సాగుతోందని, ప్రస్తుతం ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం పోసి వారం రోజులు గడిచినా కొనుగోళ్లు ప్రారంభించకపోవడం సిగ్గుచేటన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక నష్టాల్లో ఉన్న ఆర్టీసీని ఆదుకున్న ఘనత కేసీఆర్దేనని ఆయన అన్నారు. బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రంలో ఫ్రెండ్లీ వాతావరణం ఉండేదని, ప్రశ్నించే వారిపై భౌతిక దాడులకు దిగుతున్నారని తెలిపారు.
సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి యొక్క దర్శనానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మాటలేమో చాలా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పారు, చేతలకు వచ్చేసరికి మాత్రం కూలబడ్డారు. 4 నెలలే అవుతుంది. 4 నెలల కాలంలో ఈరోజు చూస్తే అస్తవ్యస్తమైన పరిపాలన ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. ఏందయ్యా ఇట్లా అంటే మేము ఎవడన్నా ప్రశ్నిస్తే తంతం కొడతాం అని బెదిరిస్తున్నారు. తర్వాత బ్లాక్ మెయిలింగ్ ఎక్కువైపోయింది. ఎక్కడ పడితే అక్కడ పోలీస్ కేసులు పెడుతున్నారు. నాయకులను భయభ్రాంతులను చేస్తున్నారు. ఇతర పార్టీల నాయకులను దౌర్జన్యాలు కొట్టిస్తున్నారు. గతంలో 10 సంవత్సరాలు చూసినట్టయితే ఒక ఫ్రెండ్లీ వాతావరణం, సంక్షేమం పైననే ధ్యాస పెట్టి 1,20,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చి 3,20,00,000 ధాన్యం పండించేటువంటి పరిస్థితి కోసం పోరాడినటువంటి తల్లాడినటువంటి ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం. ఒకవేళ అవకాశం వస్తే తిరిగి మళ్ళీ ప్రజాసేవలో నిమగ్నమై పనిచేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.